రాఘవ లారెన్స్ నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న కాంచన 4 సినిమా హైప్ క్రియేట్ చేస్తోంది. హొర్రర్ కామెడీ జోనర్లో సూపర్ హిట్ అయిన ఈ సిరీస్లో నాలుగవ చిత్రం శరవేగంగా రూపొందుతోంది. పూజా హెగ్దే కీలక పాత్రలో నటిస్తూ ఉండగా త్వరలో రిలీజ్ డేట్ ప్రకటన రానుంది. కోలీవుడ్లో హర్రర్ కామెడీ జోనర్కు బ్రాండ్గా నిలిచిన ముని టర్న్ కాంచనా సిరీస్ మరోసారి ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతోంది. రాఘవ లారెన్స్ స్వీయ దర్శకత్వంలో రూపొందుతున్న కాంచన 4 ఇప్పటికే 3 షెడ్యూళ్లను పూర్తి చేసుకుంది. మహాబలిపురంలో కీలక సన్నివేశాలు చిత్రీకరణ జరుగుతోంది. పూజా హెగ్దే ఈ చిత్రంలో ముఖ్య పాత్రలో కనిపించనుంది. గత సినిమాల కంటే ఎక్కువ హొర్రర్ కామెడీ ఎలిమెంట్స్ తో ఈ సినిమా రూపొందుతోందని సమాచారం. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రిలీజ్ కు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ ఏడాది చివరిలో రిలీజ్ అయ్యే అవకాశం ఉందని టాక్. అభిమానుల అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. Tollywood లో సరికొత్త రాజకీయ డ్రామా మయసభ ఓటీటీ ఆడియన్స్ లో ఉత్కంఠ రేపుతోంది. దేవాకట్ట దర్శకత్వంలో ఆది పినిశెట్టి, చైతన్యరావు నటిస్తున్న ఈ సిరీస్ టీజర్ తోనే అంచనాలు ఆకాశానికి చేరాయి. Tollywood ఓటీటీ రంగంలో మయసభ సరికొత్త సంచలనం సృష్టిస్తోంది. దర్శకుడు దేవా కట్ట రూపొందించిన ఈ రాజకీయ డ్రామా 1975 నాటి రాష్ట్ర రాజకీయ నేపథ్యంలో ఆది పినిశెట్టి, చైతన్యరావు ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. టీజర్ విడుదలైన వెంటనే సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారి ఆడియన్స్లో ఆసక్తి రేకెత్తించింది. దేవాకట్ట మాట్లాడుతూ ఏ పార్టీకి నాయకుడికి అతీతంగా మానవీయ భావోద్వేగాలతో ఈ సిరీస్ ఆకట్టుకుంటుందని హామీ ఇచ్చారు. రాజకీయాల్లో గౌరవపూర్వక పోటీ భావనను చాటే ఈ కథ ప్రేక్షకులకు ఉన్నతమైన అనుభవం అందిస్తుందని ఆయన అన్నారు. ఆగస్టు 7 నుంచి సోనీ లివ్లో పాన్ ఇండియా భాషల్లో స్ట్రీమింగ్ కానున్న ఈ సిరీస్పై అంచనాలు రోజురోజుకు పెరుగుతున్నాయి.
ఆ గెలుపు నా చేతిలో వెన్నుపోటు అనే బాణంగా మారుతుంది. ఆ బాణాన్ని నిన్ను ఓడించేంత వరకు.
తమిళ star Simbu cult director Vetrimaaran కొత్త సినిమా కోసం సిద్ధమవుతున్నాడు. ఈ చిత్రం కోసం సింబు చూపిస్తున్న డెడికేషన్ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. కోలీవుడ్ లో ఈ వార్త సంచలనంగా మారింది. తమిళ స్టార్ హీరో సింబు ఎంపిక చేసుకునే సినిమాలతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. రీసెంట్గా కమల్ హాసన్తో థగ్ లైఫ్లో నటించిన సింబు బాక్సాఫీస్ విఫలమైనా తన పాత్రకు ప్రశంసలు అందుకున్నాడు. ఇప్పుడు ప్రముఖ దర్శకుడు వెట్రిమారన్తో కొత్త చిత్రంలో నటిస్తున్నాడు. వెట్రిమారన్ సినిమాలకు ప్రత్యేక అభిమాన గణం ఉంది. ఈ చిత్రం కోసం సింబు అద్భుతమైన డెడికేషన్ చూపిస్తూ కేవలం 10 రోజుల్లో 10 కిలోల బరువు తగ్గి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఈ సినిమాలో సింబు 2 విభిన్న లుక్స్లో కనిపించనున్నాడని, వడచెన్నై ప్రపంచంలోనే కథ సాగుతుందని సమాచారం. ఈ వార్త కోలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. సింబు ఈ సినిమాతో ఘన విజయం సాధిస్తాడని అభిమానులు ఆశిస్తున్నారు.
அந்த ஆகாயம் போதாத பறவை ஒன்று.